ఈరోజు వంట ఒక్క దోసకాయతోటి కూర వండుకుందాం రెండు. అస్తమాను పప్పు పచ్చడి కాకుండా కూర వండుకుంటే డిఫరెంట్గా బాగుంటుంది. ఒక్క ఉల్లిపాయ, ఉల్లిపాయకి టమాటాకి బొడ్డులు తీసేయండి అమ్మ. బొడ్డుల వల్ల అనారోగ్యాలు పాలవుతాం, గుర్తించండి. ఒక ఐదారు పచ్చిమిరకాయలు, ఇంతే కూరకు కావాల్సినవి. మరి ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ మీడియంగా కోసేసుకుని ఇందులో వేసేస్తే ఈవెన్గా కొట్టచ్చు అన్నమాట. కొత్తిమీర ఇందులో వేసి కొట్టేసుకుంటే కూరలకి ఇలా కొట్టుకుంటే భలే ఉంటుంది. మనం చాకుతో నరిగితే ఈవెన్గా రావు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి ఈ కూరకి కొత్తిమీరే మరింత రుచి వస్తుందన్నమాట. అంతే, ఇలా పెట్టి ఒక ఐదారు పలసు నెత్తి మీద ఇస్తే చకచక చిన్న ముక్కలు అయిపోతాయి. చూడండి, ఈవెన్గా వచ్చినాయి అన్నీ. కూర కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయండి. ఇలా కొట్టిన కూర డిఫరెంట్ టేస్ట్ వస్తుందమ్మా, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాగా చూడండి ఎంత బాగుంటుందో ఇలా కూర చేస్తే. ఇప్పుడు పొయ్యి అంటించి గిన్నె పెట్టి దీనికి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి వేయించుకుందాం. ఇంతే కూరకి మసాలా. ఇది ఐదారు కూరలకు కూడా వాడచ్చు. కొంచెమే కొడితే మిక్సీలో నలగదు, అందుకని చెప్పేసి నేను రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేశారన్నమాట. ఇలా కొట్టి పెట్టుకోండమ్మా. ఇలా దోసకాయ కూరకి, అరటికాయ కూరకి, వంకాయ కూరకి వేసుకోవచ్చు. ఎందుకు దేనికైనా యూజ్ అవుతుంది. గాజు బాటిల్లో పోసి పెట్టుకుంటే వారం పది రోజులు ఉన్నా అలాగే ఉంటుందన్నమాట. చూసారా, ఈవెన్గా ఉన్నాయి. కొంచెం ఆయిల్ వేసి గాను నూనె వేసి, నేను గాను నూనె వాడతాను ఇంట్లో డైలీని. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కొట్టింది వేసేసి కొంచెం ఉప్పును కొంచెం పసుపు వేసి బాగా మగ్గనిద్దాం. ఈ కూరకి ఉల్లిపాయ ఎంత ఎర్రగా ఏగితే అంత బాగుంటుంది, గమనించాలి. చూడండి, మూత పెట్టేస్తే, ఉప్పు వేసి మూత పెడితే పచ్చి పచ్చిమిరపకాయ ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. దోసకాయ ముక్కలు ఈ సైజు కోసుకోండి మీడియంగాను. పప్పులో కోసినట్టే కొంచెం పెద్ద ముక్కలు, పప్పులో కంటే కొంచెం పెద్ద ముక్కలు కొయ్యండి. కోసేసి ఇవి కూడా బాగా వేగిన తర్వాత రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు మిక్సీలో అలా కొట్టినటువంటి తీసేసుకుని ఆ మిక్సీ జార్లో ఓ పావు గ్లాస్ నీళ్లు పోసి ఇలా కుదిపితే మొత్తం ఈ ఇందులో జీలకర్ర అగరంతా దానికి పడుతుందన్నమాట. ఇలాగ ఒక ఐదారు నిమిషాలు వేగిన తర్వాత ఈ నీళ్లు అందులో పోసేసి మూత పెట్టేయండి. ఎర్రకారం లేకుండా దోసకాయ కూర అన్నమాట, అంత బాగుంటుంది. జీలకర్ర ధనియాలు ఒంటికి మంచిది. ఇలా తీసుకున్నది కొంచెం బాగా ఎగిరిందా లేదా చూసుకోవాలి. చూడండి, దోసకాయ ముక్క భలే ఉడికిపోయింది. ఇలా ఉడకాలి. కొంచెం ఒక అర స్పూన్, ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, గమనించండి. కొంచెం వేసేసి ఉన్నది లోపల పెట్టుకుంటే ఐదు ఆరు కూరల్లో వేసుకోవచ్చు. ఉప్పు సరిపోలేదు, మరింత ఉప్పు వేసాను అంతే. కొంచెం సేపు మగ్గనిచ్చి తీసేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. Thank you.